హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ద్వారా మీ మీ ముందుకు వస్తున్నాము. మీకు ఆహ్వానం ఏడు ఎనిమిది తొమ్మిది పది తేదీలలో మేము నిర్వహించబోయే ఈ ట్రైనింగ్ క్యాంపుకి ఏదైతే ఉందో దానికి అందరూ ఆహ్వానితులే. ఎందుకంటే ఎనిమిది తొమ్మిది పది
మార్చి ఏడు ఎనిమిది తొమ్మిది పది గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం. అంటే రేపు లేదు ఎల్లుండి నుంచి
డేట్ మర్చిపోకండి. శుక్రవారం మహాశివరాత్రి అవుతుంది, సెలవు రోజు.
సెలవు వస్తుంది.
అలాగే రెండవ శనివారం కొన్ని డిస్టిక్లలో సెలవు ఇచ్చారు. ఆదివారం సెలవును ఉద్దేశించుకొని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి అందరూ రావాలని మీ భార్య పిల్లలతో.
అందరూ కాదు, మన కెపాసిటీ రెండు వందలే,
<laughs>
మన టార్గెట్ హండ్రెడ్, కానీ మనం రెండు వందల మందిని ఆహ్వానిస్తే ఫైనల్గా క్యాంపు చేరుకునేది వంద మంది అవుతారు. వంద నుంచి రెండు వందల మంది, రెండు వందల మంది రావాలని మన కెపాసిటీ. నువ్వు అందరూ అంటే హైదరాబాద్లో రెండు మూడు వందల మంది ఉంటారు.
అసలు
వాళ్ళు వాళ్ళ భార్య పిల్లలతో ఫ్రెండ్స్తో వచ్చారనుకో.
మరి ఇప్పుడు ఈ పరీక్షల టైంలోనే ఎగ్జామ్స్ అన్నీ అందరికి, ఇంటర్ పిల్లలు కానీ టెన్త్ అందరికీ ఎగ్జామ్సే కదా. ఇప్పుడు ఎందుకు పెట్ట పెట్టాలనుకున్నారు?
మరి ఎగ్జామ్స్ లేనప్పుడు సంక్రాంతి సెలవులలో పెడితే ఎన్ని వందల మంది వచ్చారు, దసరా సెలవులలో పెడితే ఎన్ని వేల మంది వచ్చారు, ఎండాకాలం సెలవులలో పెడితే ఎన్ని లక్షల మంది వచ్చారు. సెలవులు అనేది ఒక కారణమే. పరీక్ష రాసేటోళ్ళని మన మీటింగ్కి రమ్మంటలేం కదా, పరీక్షలు లేని వాళ్ళే రమ్మంటాం. తొమ్మిది కోట్ల మంది ఉంటారు ఆంధ్రప్రదేశ్లో, అంటే మొత్తం తెలుగు ఉమ్మడి రాష్ట్రాలు. ఆడ నాలుగు కోట్లు, ఇక్కడ మూడు కోట్లు, ఏడు మంది, నాలుగున్నర కోట్లు, ఇక్కడ మూడున్నర కోట్లు.
అదే చాలా మందికి రావాలని ఉంటుంది కానీ అక్కడ సెలవులు మాల్స్లో మా కొన్ని చోట్ల.
అంత ఉట్టిదే అది, అదంత ఉట్టిదే. ఇక సుజాత చాలాసార్లు నా అనుభవం, ఆదివారం రోజు పెడితే అందరు వస్తారు, వీలవుతుందని పెడతారు. ఆ రోజు ఏదన్నా ఒక మీటింగ్ కాడికి పోయి ఆదివారంకి వచ్చిన వాళ్ళందరి పేర్లు రాసుకొని వీళ్ళందరూ నిజంగా గవర్నమెంట్ ఉద్యోగుల, సెలవు ఉంటేనే వచ్చేటోళ్ళ అని చూడు. వంద మంది ఉంటే ఐదు ఆరుగురు ఉంటారు ఉద్యోగస్తులు.
ఓకే,
ఆ ఐదు ఆరుగురు కోసం ఈ తొంభై ఐదు మందిని ఆదివారమే రమ్మంటాం. నిజానికైతే మన మామూలు ఆదివారమే రకరకాల బిజీ వర్క్స్ ఉంటాయి. ఏ రోజు పెట్టినా అత్తరు, వచ్చేటోళ్ళు అత్తరు, కారణాలు ఎతికేటోళ్ళు కారణాలు ఎతికి నేను ఈ కారణం చేత రాను అంటారు.
సరే సరే సరే.
<laughs>
ఇప్పుడు మనం ఈ నాలుగు రోజుల్లో జరగబోయే కార్యక్రమానికి ఒక రోజు రెండు రోజులు విజిట్ చేసే అవకాశం ఉందా లేదా మరి?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనం పెట్టేది హైదరాబాద్లో మోకిలా అనే గ్రామంలో. ఇది శంకర్పల్లికి వెళ్ళే దారి, చేవెళ్ల శంకర్పల్లికి వెళ్ళే దారి. ఒక రకంగా సంగారెడ్డి బార్డరు, అటు రంగారెడ్డి బార్డరు, ఇటు హైదరాబాద్ బిహెచ్ఏ నుంచి దగ్గర.
ఆడవాళ్ళు వస్తే ఫెసిలిటీస్ ఉన్నాయా?
చక్కగా నువ్వే చెప్పాలి, నువ్వు చూసావు కదా లొకేషన్ అదంతా.
అదే మీరు చెప్తే బాగుంటుందని అడుగుతున్నాను.
ఎవరైనా రావచ్చు. ఒకరోజు రెండు రోజులు అది క్యాంపు మంచి వెన్యూ దొరికింది మనకు కాబట్టి.
చాలా మంచి వెన్యూ నాకు కూడా చూపించారు వీడియోలో.
అయితే అయితే హైదరాబాద్లో మన వాళ్ళు రెండు మూడు వందల మంది ఉంటారు.
వాళ్ళ స్నేహితులు ఉంటారు, ఐదు వందల మంది ఉంటారు. మనం ఇక్కడ రెండు వందల మందితో క్యాంపు జరుగుతున్నప్పుడు హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న వాళ్ళు ఒకరోజు రెండు రోజులు ఆ క్యాంప్ కాడికి వచ్చి చూసి అందరితో మాట్లాడి ఫోటో దిగి మన క్యాంప్ ఎలా ఉంటుంది, మన సంఘం ఎలా ఉంటుందో వాళ్ళు తెలుసుకొని పోవడానికి ఉపయోగపడుద్ది. కాబట్టి బయట నుంచి వచ్చేవాళ్ళు ఒకరోజు రెండు రోజులు వచ్చేవాళ్ళు రావచ్చు, విజిట్ చేయొచ్చు, మనతో కలిసి భోజనం చేయవచ్చు.
ఓకే. ఒకరోజు రెండు రోజులు కాకుండా ఎప్పుడైనా ఒక గంట వచ్చి కూడా విజిట్ చేసే అవకాశం ఇచ్చారనమాట.
కానీ వాళ్ళకి వేరే రిజిస్టర్ ఉంటుంది, విజిటర్స్ అని రిజిస్టర్ ఉంటుంది. వాళ్ళు చూసి ఏం అబ్జర్వ్ చేశారో దాంట్లో రాయొచ్చు. అలాగే మన మెంబర్షిప్ బుక్ ఆడ పెట్టుంటాం కాబట్టి ఆడికొచ్చి ఆ క్యాంపు సందర్భంగా మెంబర్షిప్ తీసుకున్నానని హాయిగా వాళ్ళు తీసుకోవచ్చు.
ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఉపన్యాస శిక్షణ కానీ, తర్వాత ఇంకా ట్రైనింగ్లో ఇంకేమేమి ఇవ్వాలని మీ ఉద్దేశం ఎక్కువగా?
యా యాక్చువల్లీ ట్రైనింగ్ క్యాంపు పెట్టేది మూడు అంశాలు రా. ఈ సమాజంలో ఉపన్యాసకులు తక్కువయ్యారు. నువ్వు చూస్తున్నావు కదా, ఇక్కడికి రా అక్కడికి రా అని ఒక నెల రోజుల ముందే ఒక ఉపన్యాసకుడిగా నన్ను పిలుస్తున్నారు. ఇది మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని సంఘ నిర్మాణంలోని మెలకువలు, అక్కడ పది ఇరవై మంది వంద మంది ఉంటే ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఏమైనా క్వశ్చన్స్ వేస్తే ఎలా సమాధానం చెప్పాలనే ట్రైనింగు, లీడర్గా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా లీడ్ చేయాలి, లీడర్లని తయారు చేసుకోవడానికి, స్పీకర్లను తయారు చేసుకోవడానికి, ఆర్గనైజర్లను తయారు చేసుకోవడానికి మన సంఘంలో పనిచేసే కార్యకర్తల్లో ఆసక్తి ఉన్న వాళ్ళకి నాలుగు రోజుల పాటు చక్కటి ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఈ క్యాంప్. అయితే ఎలాగో వాళ్ళు వస్తారు కాబట్టి ఇది మంచి రీసార్ట్ లాగా ఉంది కాబట్టి వాళ్ళ భార్య పిల్లలతో వచ్చిన పిల్లలు హాయిగా బయట ఆడుకోవచ్చు. మామిడి తోట ఉంది,
పిల్లలు ఆడుకోవడానికి ఉందా?
బోల్డ్ అనే పిల్ల ప్రత్యేక గ్రౌండ్ ఉంది. వాళ్ళ కోసం కొన్ని ఆట వస్తువులు తెచ్చి పెడుతున్నాము. వాళ్ళకు వేరే డిజైన్, మెమొరీ టెస్టు లేదా రకరకాల కాంపిటీషన్, మహనీయుల పుస్తకాలను ఇవ్వడము, కొన్ని సైకాలజీ గేమ్స్ డిజైన్ చేసాము. ఒక పది ఇరవై మంది పిల్లలు వస్తారు.
ప్లేతింగ్స్ ప్లేతింగ్స్ పెడుతున్నారా?
పది పది ఇరవై మంది పిల్లలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకు ఒక టీం. అలాగే మహిళలు కూడా వచ్చే అవకాశం ఉంది. మహిళలు తప్పకుండా రావాలని మేము ఇన్వైట్ చేస్తున్నాం. మనం registration fee five hundred rupees పెట్టాము. మహిళలు ఒకవేళ వస్తే
ఐదు వందలు నాలుగు రోజులకు సరిపోతుందా మరి?
<laughs> నువ్వే చెప్పాలి, సరిపోద్దా?
అంత తక్కువ పెడితే ఒకరోజు భోజనానికే.
అయితే మొత్తమే పెట్టకపోతే వీళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొచ్చి పెడుతున్నారో అనుకుంటారు, అసలు విలువే ఉండదు, అట్లా టైంపాస్ నాలుగు వేద్దామని చెప్పి వస్తారు. అదే మనం ఫీజు పెడితే వాళ్ళు ఒకరోజు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఐదు వందల రూపాయలని మనకి ఇస్తే, ఎస్ నేను ఇచ్చాను, టైంకు వెళ్ళాలనే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. దానికి తోడు ఇది ఉచితం కాదు అనే మానసిక ఫీలింగ్ ఉంటుంది. స్క్రాప్ అక్కడే ఆగిపోతుంది. తర్వాత ఈ ఐదు వందలు సరిపోవు, కానీ ఆ వెన్యూ వాళ్ళు మన సంఘ ఆలోచనలు మన విలువలని గౌరవించి మీరు మెయింటెనెన్స్ చేసుకోండి, మాకు మేము నుంచి మేము ఏం డబ్బులు ఆశించట్లేదు అని చెప్పారు. అందువల్లే ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు పెట్టే ఫుడ్ కొంత, తర్వాత మనకి నిర్వహణ, గెస్ట్లకు, రిసోర్స్ పర్సన్స్కి book, pen, drawing sheets, papers, రకరకాల జిరాక్స్లు చాలా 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 ఉంటాయి.
చాలా ఖర్చులు ఉంటాయి.
వంటకి స్పెషల్గా వంగారమ్మ రజియామ్మల్ని మనం ట్రైన్ రిజర్వేషన్ చేసుకొని పిలుచుకున్నాం కాబట్టి మన సంఘంలోని ప్రతి సభ్యుడు, ఎంఎన్ఎస్ ప్రతి సభ్యుడు ప్రతి సభ్యుడు తప్పకుండా కనీసం వంద రూపాయలైనా ఇవ్వండి, మీ ఒక్కరోజు వేతనమైనా ఇవ్వండి. నాలుగు రోజుల పాటు రెండు వందల మంది వచ్చి నేర్చుకుంటున్నారు మన సంఘం కోసం. కాబట్టి మన సభ్యులందరూ ఈ కార్యక్రమం సక్సెస్ కోసం వంద రూపాయలైనా ఇవ్వండి, ఏమాత్రం అవకాశం ఉన్న ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి. అలాగే ఉద్యోగస్తులు దయచేసి మీరు ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటారు కాబట్టి మన ఉద్యమానికి తోడుగా నిలబడండి. ఇంకా వ్యాపారవేత్తలు అయితే వాళ్ళ శక్తి మేరకు ఇస్తూ ఉంటారు. మన భావజాలం అంటే గౌరవం ఉన్నవాళ్ళు, ఈ సంఘం నిలబడాలి, వీళ్ళు చేసేది బాగుంది అనుకున్న వాళ్ళు మీ తోచిన సహాయం అందిస్తే మేము ఆ కార్యకర్తల్ని చక్కగా తీర్చిదిద్ది ఈ సమాజానికి తయారు చేయడానికి ప్రయత్నిస్తాం.
ఓకే, చాలా బాగుంటుంది. మేము కూడా రెండు రోజులు సెలవు పెట్టుకొని పిల్లలతో మరియు ఈ కార్యక్రమం నిర్వహణ కోసము మేము చేయాల్సినంత కృషి చేస్తున్నాము.
ముందుగా నీకు అభినందనలు, కృతజ్ఞతలు.
ఎందుకు?
<laughs> ఎందుకంటే ఈ జనవరి ఒకటి నుంచి మూడవ తేదీన సందీప్ పెళ్లి కోసం సెలవు పెట్టుకున్నావు, అలాగే సూర్యాపేట జిల్లా అశోక్ పెళ్లి కోసం సెలవు పెట్టుకున్నావు, తర్వాత గడ్డం మహే మల్లేష్ పెళ్లి కోసం సెలవు పెట్టుకున్నావు, తర్వాత వరంగల్ సమావేశం కోసం సెలవు పెట్టుకున్నావు.
హైదరాబాద్.
మధ్యలో ఒకరోజు మనం హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చాం, అవునా? ఇప్పుడు మళ్ళీ రేపు ఏడో తేదీన వర్కింగ్ డే సెలవు పెట్టుకొని వస్తున్నావు. ఎనిమిదో ఎనిమిదో తేదీ సెలవు, కానీ తొమ్మిది ఎందుకు?
తొమ్మిదవ తారీఖు
సెకండ్ సాటర్డే కదా.
జాతర కోసం ఇచ్చిన సెలవును అలా యూజ్ చేస్తున్నాం.
ఓహో, అంటే మొన్న మీకు సమ్మక్క జాతరకు సెలవు ఇచ్చారు కాబట్టి సెకండ్ సాటర్డే మీకు వర్కింగ్ డే.
అవును,
సో రెండు రోజులు సెలవు పెట్టుకొని మన కార్యక్రమానికి వస్తున్నావు కాబట్టి నీకు thanks. అంతేకాకుండా ముందే మొదటి అడుగు నువ్వు ఇచ్చిన పదివేలతో వేస్తున్నాను కాబట్టి అందుకు కృతజ్ఞతలు.
Thank you. <chuckles> అది ఎప్పుడు ఇస్తూనే ఉంటాము.
దాదాపుగా మనకి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి మేము వేసుకున్న ప్రాథమిక ఖర్చు. అందులో ఎనభై ఆరు వేల రూపాయలు కలెక్ట్ అయ్యాయి. ఇంకా చాలా లోటు ఉంది. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అసలు ఈ ఈ ఇతరుల సహాయం తీసుకొని చేయడం ఎందుకు, మనమే ఇవన్నీ కార్యక్రమాలు పక్కన పెట్టి ఒక సైకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేసో ఇంకేదైనా బిజినెస్ చేసుకుంటూ ఏడాదికో ఆరు నెలలకో తూతు మంత్రంగా ఒకటి రెండు కార్యక్రమాలు చేసి మేము ఉన్నాము చేస్తున్నాము అనిపించుకుంటే చాలు కదా అని కూడా అనిపిస్తుంది. కానీ నిరంతరం చేస్తే తప్ప ఇది విస్తరించదు. అలాగే క్రమ వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తే తప్ప వాళ్ళు నాణ్యమైన నాయకులుగా తయారు కారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈ స్థాయి అనుభవాన్ని గడించాము. మా అనుభవాన్ని రంగరించి ఈ నూతన యువతీ యువకులను తయారు చేసుకోవడం అవసరం కాబట్టే ఈ రిస్క్ తీసుకొని మేము ముందుకు వస్తున్నాము.
మరి అందరిలాగే మ- మీరు కూడా ఏదైనా పని చేసుకొని డబ్బు సంపాదనగా ఎందుకు వెళ్ళట్లేరు? అందరు వీడియోలు చేసి కూడా ఈయన డబ్బు కోసమే డబ్బు కోసమే అనేసి ప్రచారం చేస్తున్నారు కదా. ఇలా చేస్తే ఏమన్నా డబ్బు మిగులుతుందా? ఎవరన్నా ఇస్తారా ఎక్కువ?
<laughs> అయితే మనతో రెండు రోజులు నాలుగు రోజులు క్యాంపులో పాల్గొన్న వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది డబ్బులు ఎన్ని మిగులుతాయి, ఎన్ని ఖర్చు.
ఉమ్.
అయినా పని చేసేటోడికి తెలుస్తుంది, ఆర్గనైజ్ చేసేటోడికి తెలుస్తుంది, కార్యక్రమం నిర్వహించేవాడికి తెలుస్తుంది నిర్వహణ కష్టాలు.
ఉమ్. అంటే
ఊరికే చూసుకొని మాట్లాడేటోళ్ళకి కాదు.
మళ్ళీ లైఫే సాక్రిఫైస్ చేసే వాళ్ళు ఆ నిర్వహణ కోసం అయితేనేంటి, తిరిగే క్రమంలోనైతే ఏంటి, నలుగురిని గ్యాదర్ చేసే క్రమంలోనైతే ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎంతమంది ఇంటికి వస్తుంటారు, అవన్నీ కూడా అంటే.
ఏ గవాని గవాని పట్టించుకుంటే పని చేస్తాం. అయినా విమర్శకుల నుంచి మెప్పు పొందుకోవాలనో సమాజం మనల్ని అభినందించాలనో కాదు కదా. మనం మన సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నాం, సమాజ మార్పు కోసం చేస్తున్నాం, మనలాంటి వాళ్ళలో ధైర్యాన్ని నింపడం కోసం చేస్తున్నాం, అలాగే వాళ్ళందరికీ ఒక వేదికనివ్వడం కోసం చేస్తున్నాం. మన ముందు తరం చేసిన వాళ్ళ త్యాగాలను వృధా కాకుండా రేపటి తరానికి వారసత్వం ఇవ్వడం కోసం మనం పనిచేస్తున్నాం.
కానీ మీరు ఫోన్లో మాట్లాడుతుంటే చూస్తున్నా కదా, చాలామంది నీలాగే మీలాగే ఆలోచించే వాళ్ళు ఉన్నారనేసి, మనలాంటి వాళ్ళు ఉన్నారనేది చాలా ధైర్యాన్ని ఇస్తుంది. అన్న వాళ్ళు మాట్లాడడం కానీ, సాయం చేయ- చేయడం కానీ, తమ్ముడు నేను చేయలేకపోతున్నా నువ్వు చేస్తున్నావు, ఆ, నీకు మేము ఉన్నాము అండగా అనేది ఆ మాటలు వింటుంటే చాలా ఆనందంగా ఉంది. ఆ, ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే మేము ఇ- ఇప్పటిదాకా ఈ కార్యక్రమాలన్నీ చేయగలిగినాం అనేది ఆ, అది మాత్రం సత్యం. ఆ,
సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే నేను పాల్గొంటాను నాలుగు రోజులు అని మనకు తప్పకుండా వాట్సాప్ మెసేజ్ పెట్టాలి. అలాగే ఒకరోజు రెండు రోజులు నేను విజిట్ చేస్తాను అనే వాళ్ళు కూడా విజిట్ పాసులు ఉండాలి. ఎంట్రీ పాసులు ఉండాలంటే ఐడి కార్డు ఉండాల్సిందే. అన్నోన్ పర్సన్స్ని అలో చేయట్లేదు. ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకి మాత్రమే లొకేషన్ పెట్టడం జరుగుతుంది. మోకిలా దగ్గరలో అక్కడ చాలా రిసార్ట్స్, ఫంక్షన్ హాల్స్ ఉంటాయి. కన్ఫ్యూజ్ కాకుండా వాళ్ళ సెంటర్కి వచ్చాక మన వాళ్ళే వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకొని తీసుకొని వస్తారు. ఖచ్చితంగా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఆడుతూ పాడుతూ నవ్వుతూనే ఉంటాము. బోల్డ్ అని సైకాలజీ గేమ్స్ ఉన్నాయి. ఉపన్యాసము, నాయకత్వము, సమన్వయం, ఆర్గనైజేషన్ నిర్వహణ, ఈ మూడు అంశాల మీద లోతైన శిక్షణ ఇవ్వడానికి నేను మన టీం సిద్ధంగా ఉన్నాము. మీరు రావడమే ఇక ఆలస్యం.
ఆలస్యం.
అయితే వచ్చేటప్పుడు ఏమేమి తీసుకురావాలి అది చెప్పాలి కదా వాళ్ళకు.
మీరు తప్పకుండా రావాలి. వచ్చేటప్పుడు రెండు బెడ్షీట్స్ మీ
ఎందుకంటే కా వేసుకోవడానికి, పడుకోవడానికి. ఎందుకంటే ఆడ మనం పరుపులు కిరాయి తెచ్చి వెయ్యం, వేస్తే ఒక జంబుకాన కింద వేస్తాం.
ఆ, ఆ,
ఓకే,
కప్పుకోవడానికి, తర్వాత మీ డ్రెస్సెస్ కానీ,
నాలుగు రోజులు కాబట్టి మీకు రెండు మూడు బ్లాక్ షర్ట్లు ఉన్నా టీ షర్ట్లు ఉన్నా వేసుకున్నాను. ఎందుకంటే ఎప్పటికీ బ్లాక్ షర్ట్సే ఉంటాయి.
and bring water bottle also.
ఆ ఒకటి రెండు సివిల్ డ్రెస్ తెచ్చుకున్నా ఏం కాదు, ఈవినింగ్ మార్నింగ్ వేసుకోవడానికి. ఒక వాటర్ బాటిల్, అయినా వాటర్ బాటిల్ ఎందుకు, ఇది క్లోజ్డ్ సర్క్యూటే కదా.
ఇంకా ఎక్సర్సైజ్ ఏమన్నా చేస్తామేమో కొంచెం, ఆ క్లోత్స్ కూడా <laughs> అలాంటి డ్రెస్సెస్.
ఏం లేదు, ఎక్సర్సైజ్కు టైము లేదు. అవును, తినడానికి ఒక ప్లేట్ తెచ్చుకోమని చెప్దాం. ఎందుకో చెప్పు, దాని కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయి.
ఓకే. అంటే ఎవరి ప్లేట్ వాళ్ళు శుభ్రంగా కడుక్కొని పెట్టుకుంటారు. ఇక్కడ క్లీన్ చేయడానికి ఒక మనిషి అరేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు.
సో ఇలాంటి
బ్యాగ్లో పక్కన ప్లేట్ పెట్టుకుంటే తప్పేముంది? మనం ఏం అడక తినడానికి పెట్టట్లేదు కదా, మన పళ్ళెం మనం తినడం కోసం పెట్టుకుంటున్నాం, నీట్గా ఉంచుకోవచ్చు.
ఎవరి ఎవరి బ్యాగ్
అక్కడ కడగడానికి ఒక మనిషి వేస్టేజ్ అవుతుంది. తర్వాత ప్లేట్లు, పేపర్ ప్లేట్లు అయితే మంచి క్వాలిటీది అయితే ఐదు పది రూపాయల ప్లేట్ ఉంది. పొద్దున్న టిఫిన్కి ఒక రకమైన ప్లేటు, లంచ్, డిన్నరు, సాయంత్రం స్నాక్స్. ఫుడ్ విషయంలో అయితే కాంప్రమైజ్ కాము, అది అందరికీ మనలో తెలుసు. ఇంటి భోజనం సూపర్ ఉండే భోజనం, క్వాలిటీ భోజనం నేను మేము గ్యారంటీ ఖచ్చితంగా. అయితే నాలుగు సార్లు ప్లేట్ యూజ్ చేస్తే ఐదు రూపాయలు చొప్పున నాలుగు రోజులు, ఒక రోజుకి ఇరవై రూపాయలు ప్లేట్లకే అయిపోతాయి.
మళ్ళీ అవన్నీ డిస్ట్ డస్ట్బిన్స్లో వేయకపోవడం వల్ల అవంతా
మళ్ళీ డస్ట్బిన్లో వేసినా అది కాలుష్యమే కదా. రోజుకి ఇరవై రూపాయలు, నాలుగు రోజులు ఎనభై రూపాయలు ఖర్చు. అదే ప్లేట్ అయితే మీరు ఇరవై ఐదు రూపాయలు పెడితే, ముప్పై రూపాయలు పెడితే ఒక ప్లేట్ వస్తుంది. లేదా ఇంట్లోనే మీకు ఇష్టమైన ప్లేట్ తెచ్చేసుకోండి హాయిగా. మీరు ఎంతో సేఫ్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. రెండు వందల మందికి బోల్డ్ అండ్ డబ్బులు సేఫ్ అవుతాయి. మంచి వాటర్ బాటిల్ తెచ్చుకోండి మీ వెంట క్లాసులు జరిగేప్పుడు.
ఒకటే ఆలోచించండి, మేము స్కూల్ మిస్ అవుతున్నాం, కాలేజ్ మిస్ అవుతున్నాం, లేదా మా క్లాసెస్ అనో, లేదా ఇంట్లో ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయనేసో మిస్ చేసుకోకండి. వీలైనంత వరకు మీరు రావడానికి ప్రయత్నించండి. ఇది చాలా మెమరబుల్ మెమరబుల్ డేస్గా మనం మన లైఫ్లో మర్చిపోలేని రోజులుగా గడిపేందుకు ఒక మంచి అవకాశంగా దీన్ని తీసుకుందాం.
యా మేము మనం చక్కటి
కంపల్సరీ ఫ్యామిలీస్తో పిల్లలు పిల్లలు అంటే మీరు ఉపన్యాస శిక్షణ కానీ ఈ ట్రైనింగ్ అనేది చాలామందికి అత్యవసరం. ఎందుకంటే ఇప్పుడు యువత చెడిపోతుంది, పిల్లలు పక్కదారిలో పడుతున్నారు. వాటన్నిటి నుంచి దూరంగా ఉంచడానికి వీళ్ళని ఒక కరెక్ట్ వేలో వేయడానికి ఒక మార్గం అనుకోవచ్చు. సో అందుకని ప్లీజ్ welcome.
యా ఎందుకంటే పిల్లలు ఒకవేళ పిల్లలు ఇంటి దగ్గర వదిలి రావడం ఇబ్బంది అవుతుందంటే వెంట తీసుకురండి. ఇంటి దగ్గర ఉంచే అవకాశం ఉంది, హాస్టల్లో స్కూల్లో మిగతా కోఆర్డినేషన్ ఉందంటే హ్యాపీగా సింగిల్గానే రండి. ఒకవేళ మీ వైఫ్ లేదా మీ హస్బెండ్ కూడా మన ఐడియాలజీకి పాజిటివ్గా ఉండాలి, అసలు వాళ్ళకు కూడా మన సబ్జెక్ట్ తెలియాలి అని అనుకుంటే తీసుకురండి, అభ్యంతరం ఏమీ లేదు. అలాగే ఇంకా స్పెషల్గా ఏంటంటే స్పెషల్ డిబేట్స్, రకరకాల రైటింగ్ స్కిల్స్, తర్వాత స్క్రిప్ట్ రైటింగు, ప్రెస్ నోట్ ఎలా వేయాలి, సంఘాన్ని ఎలా నిర్మాణం చేయాలి, అప్పటికప్పుడు ఎలా ఆర్గనైజ్ చేయాలి, అంతేకాకుండా ఆలోచనలు పేపర్ మీద పెట్టడానికి రాయడం ఎలా చేయాలి, ఈ చిన్న చిన్న మన అచ్యుతు ఒక పది మ్యాజిక్లు కూడా నేర్పిస్తా అంటున్నాడు.
అవునా, మ్యాజిక్స్ కూడా ఉన్నాయా?
యా మ్యాజిక్ కూడా నేర్పిస్తా అంటున్నాడు.
Okay,
ఫోర్ డేస్ ఒక half an hour half an hour ఇవ్వాలని అడిగాడు. హాఫ్ అన్ అవర్ కాదు వన్ అవర్ అయినా ఇస్తానని చెప్పాను. అంటే దాన్ని మ్యాజిక్కే ఫోకస్గా పెట్టొద్దు, ఎందుకంటే అది మ్యాజిక్ ట్రైనింగ్ లాగా అయిపోతుంది. ఇది ఉద్యమ శిక్షణ, నాయకుల శిక్షణ. వీళ్ళు నాయకత్వం నేర్చుకొని ఉపన్యాసకులుగా మారి ఆర్గనైజర్గా మారి సమాజాన్ని నిర్మించాలి, సమాజానికి చైతన్యపరచాలనేది మెయిన్ ఉద్దేశం. ఇంకా any doubts?
no doubts.
So please welcome our training program.
Yeah, మీరు పాల్గొనండి, మీ వారిని పాల్గొమనండి, మీ స్నేహితులను పాల్గొనేలా చేయండి. కానీ ఎవరు పాల్గొంటున్నారో మాకు ఒక లెక్క ఉండాలి, ఎందుకంటే మీకు మంచి భోజన ఏర్పాట్లు చేయడం కోసం. ఓకేనా? Thank you, thank you so much. అలాగే ఈ నిర్వహణకి మీరందరూ మీ తోచిన ఉద్యమ నిర్మాణానికి, సంఘ బలోపేతంకి ఆర్థికంగా కూడా సహాయం చేయండి. నెక్స్ట్ కార్యక్రమం ఎప్పుడు ఉంటుందో తెలుసా? ఏప్రిల్ ఫోర్టీన్త్ ఉదయం ఆరు గంటలకి హైదరాబాద్.
మనమందరం ట్యాంక్ ట్యాంక్ బండ్ మీద కలుసుకుందాం.
ఓకే,
మీకోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం ఆరుకు ముందే.
ఉదయం ఆరు గంటలకే వెయ్యి మంది మీ బ్లాక్ షర్ట్స్తో బాబాసాహెబ్కి సెల్యూట్ చేసి కుల నిర్మూలన పరుగును చేద్దాం. ఓకే, మరి ఉంటాను.
ఓకే,
తప్పకుండా మీరు సహకారం అందించండి, మీరు రావడానికి ప్రయత్నించండి, తీసుకురావడానికి ప్రయత్నించండి. మాకు ముందస్తుగా సమాచారం ఇచ్చి మీ పేరు నమోదు చేసుకోండి. Thank you, thank you very much. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.